Welcome back to Sindhujas homediary. ఈరోజు వీడియోలో చిన్నపిల్లలకి చారు పొడిని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఇది పెద్దవాళ్ళకి తయారు చేసినట్టే, కాకపోతే కొద్దిగా కందిపప్పు క్వాంటిటీని ఎక్కువ వేసుకోవాలండి. ఇది 6 నెలల పిల్లల నుంచి ఇవ్వచ్చండి. పిల్లలకి కడుపుబ్బరంగా అనిపించినా లేదంటే ఫ్రీగా మోషన్ పాస్ చేయకపోయినా సరే ఈ చారు పెడితే మోషన్ పాస్ చేస్తారండి. అలాగే బొడ్లో ఆవదం చుక్క వేసినా సరే మోషన్ ఫ్రీగా అవుతుంది. లేకపోతే ఎండు ద్రాక్ష నీళ్లు కాచిపోసినా సరే ఫ్రీ మోషన్ అవుతుందండి. ఇప్పుడు చారు పొడి ఏ విధంగా తయారు చేయాలో చూసేయండి. ఇక్కడ నేను ఒక గ్లాసు ధనియాలను తీసుకున్నానండి. దానికి మామూలుగా అయితే పావు కప్పు కందిపప్పును తీసుకుంటారు, కానీ పిల్లలకి ప్రోటీన్ క్వాంటిటీ ఎక్కువ అందాలి కాబట్టి నేను ఇక్కడ ముప్పావు కప్పు వరకు కందిపప్పును తీసుకున్నానండి. ఇంకో కారణం ఏంటంటే మిరియాలు వాళ్ళకి ఘాటు అనిపిస్తాయి కదా, కందిపప్పు ఆ ఘాటును తగ్గిస్తుందండి. మిగతావన్నీ కూడా పావు కప్పు క్వాంటిటీయే తీసుకోవాలి. అంటే జీలకర్ర పావు కప్పు, మిరియాలు పావు కప్పు తీసుకుని అన్నీ కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ మెంతులను కూడా వేయిస్తున్నాను. తర్వాత నేను ఇందులో ఇంగువను వేస్తున్నానండి. ఇలా అన్నీ వేయించిన తర్వాత ఇంగు వేసి ఒక్కసారి కలుపుకుంటే ఆ వేడికి అది సరిపోతుందండి. లేదంటే చారు చేసేటప్పుడైనా సరే ఇంగు వేసుకుని పోపెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఏదైనా గాజు సీసాలో కానీ స్టీల్ సీసాలో కానీ స్టోర్ చేసుకోండి. 6 నెలల వరకు పాడవదు. అలానే ఎక్కువ క్వాంటిటీ చేసుకోకుండా ఒక చిన్న బుల్లి గ్లాసుడు చేసుకోండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చు. ఇలాగే ఉలవల చారు పొడి కూడా తయారు చేసుకోవచ్చండి. ఆ రెసిపీ తొందరలో షేర్ చేస్తాను. అది ఏడాది దాటిన పిల్లల నుంచి పెట్టచ్చు. చాలా మంచిదండి. High calcium, high iron content ఎక్కువగా ఉంటుంది. ఇది చిన్నపిల్లలకి మాత్రమే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఈ చారు పొడిని వాడేయచ్చు. కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటే మనకు సరిపోతుందండి. ఇప్పుడు నేను ఇక్కడ ఘాటు లేకుండా ములక్కాడ చారు ఏ విధంగా పెట్టాలో చూపిస్తున్నానండి. నేను ఇక్కడ పోపుకి నెయ్యిని తీసుకున్నాను. అందులో కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. ఇంగువ ఆల్రెడీ వేసేసాం కాబట్టి నేను ఇందులో ఇంగువ వేయట్లేదండి. కొద్దిగా పోపు చిటపట్లాడిన తర్వాత ఇందులో నీళ్ళని వేస్తున్నాను. ఇది మనం చారు ఏ విధంగా పెట్టుకుంటామో సేమ్ రెసిపీ అండి. ఇందులో కొద్దిగా పసుపు, చింతపండు, ఉప్పు, కరివేపాకు, అలాగే ములక్కాళ్ళని వేస్తున్నాను. ఇక్కడ ములక్కాళ్ళు బాగా మగ్గాలండి. ఇది రకరకాల చారుల కింద పెట్టుకోవచ్చండి. ములక్కాడ చారు, టమాటా చారు, మునగాకు చారు కూడా పెట్టుకోవచ్చండి. మునగాకు చారు రెసిపీ మన ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే చారు పొడి క్వాంటిటీ తక్కువ వేసుకోవాలి, అలాగే బెల్లాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. అలాగని మరీ వెర్రి తీపి వచ్చేలా కాకుండా సమానంగా మిరియం ఘాటు తెలియకుండా బెల్లాన్ని వేసుకోండి. అయిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చేయండి. అలాగే పెట్టేటప్పుడు నెయ్యి వేసి పెట్టండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.